నాకు వద్దు.
ఇప్పుడు నిలబడుకునే
మేడం ముందుకు వచ్చేయండి.
రా రా రా. అట్టేనన్న
ఉన్నా ఉన్నా ఒక నిమిషం ఉన్నా.
వచ్చేయండి సార్.
కొడతావా?
అదే
బా
ఏదో మాట్లాడితే మాట్లాడతాను.
Close close close. ఏ వెనకాల జనాలు
వెనకాల వెనకాల గేటు.
వైట్ పెన్ కాలు కాదు.
దొరికాను కదా, ఏదో కాంట్రవర్సీ చేయాలని ఉంటుంది.
మాట్లాడిందా లేదబ్బా?
మనమే.
అట్టే ఉండండి, అట్టే ఉండండి. అన్న కొట్టినా అందరు లాంగ్ లాంగ్ వచ్చింది అందరు.
కొద్దిగా సైడ్ రండి.
ఏ రాజేష్
ఇవాళ యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా వన్ సైడ్గా వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని కాపాడుకుందామనే ఒక సందేశం ఇచ్చారు. ఖచ్చితంగా బాబు గారి చేతుల్లో కూడా పెద్ద బాధ్యత అప్పచెప్పారు. ఈ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ప్రజల ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మంచి ప్రభుత్వం ఒకటి ఏర్పడుతుంది. రానున్న రోజుల్లో బాబు గారు రాష్ట్రాన్ని మంచి ప్రగతిశీల రాష్ట్రంగా చేస్తారని పూర్తి విశ్వాసం మాకుంది. ఎందుకంటే మనం చూసాం, గతంలో కూడా ఆయన చేసిన చరిత్ర ఉంది. హైదరాబాద్లో కానీ, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ని కానీ, మళ్ళా గత 5 సంవత్సరాలు, ఇంతకుముందు 5 సంవత్సరాలు కానీ బాగా చేశారు. ఈయన అది మళ్ళా పునరుద్ధగా అవుతుందని భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మంచి రాష్ట్రం కింద తీర్చిదిద్దుతారు.
సార్, ఎప్పుడు
మోడీ గారు ప్రమాణ స్వీకారం 9వ తారీఖు ఉండడం వల్ల మంది 12వ తారీఖు ఉండొచ్చని మేము భావిస్తా ఉన్నాం. ఇప్పుడు దాకైతే ఇంకా అధికారికంగా సంకేతాలు ఏం రాలేదు. 12వ తారీఖు ఉండవచ్చు.
మోడీ గారు ఏమన్నా వచ్చే అవకాశం? ప్రధాని మోడీ గారు ప్రమాణ స్వీకారాన్ని మోడీ గారు.
అదనమాట. ఇవాళ మనం చూసాం, ఇక్కడ రాష్ట్రంలో కానీ అక్కడ భారతదేశంలో కానీ ఎన్డీఏ కూటమి బ్రహ్మాండమైన విజయం సాధించింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో కూడా పెద్ద భాగస్వామ్యం తీసుకొని పోతా ఉంది. మన రాష్ట్రానికి కూడా అది మంచి రోజులు. రానున్న రోజుల్లో మన రాష్ట్ర ఉన్న హక్కులు కానీ, లేకపోతే వాళ్ళకి మనకు రావాల్సిన వనరులు కానీ అవన్నీ కూడా ఖచ్చితంగా పోరాడి తెచ్చుకుంటాం. ఇవాళ మన అనుకూలమైన ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకి కూడా సానుకూల మంచి మన భవిష్యత్తు తీర్చుకోవడానికి మంచి ఇది పరిణామం అని చెప్పి భావిస్తున్నాం.